విజయవాడ వరదలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు, నేను వరదల ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్తే సహాయ కార్యక్రమాలకు ఇబ్బంది అయింది, ఇంతవరకు ఫైన్. ఆ తర్వాత నేను వెళ్తే అసలు జనాలు విపరీతంగా తండోపతండోలుగా వస్తూ ఉంటారు, వచ్చారనుకోండి వాళ్ళని కంట్రోల్ చేయలేక తర్వాత వాళ్ళు పూర్తి స్థాయిలో ఆ ఎఫెక్టెడ్ బాధితులు వాళ్ళు ఉన్నారా లేరా అని చెప్పి నా మీద ప్రేమ ఎక్కువ చూపిస్తూ ఉంటారు, అది నేను తట్టుకోలేను, అందుకే నేను వెళ్ళను అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. సరే వైసీపీ వాళ్ళు నా వెనకాల వస్తే తీసుకుపోయి చూపిస్తాను అన్నాడు. తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్లో నుంచి వస్తుంటే ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ లేదు, ఒక్కరు లేరు, సింగిల్ మ్యాన్ ఆర్మీలాగా వెళ్తా ఉన్నాడు. సరే అది కూడా తీసేయండి. పిఠాపురం పర్యటనకు వెళ్ళాడు. మరి అక్కడ తండోపతండాలుగా పవన్ కళ్యాణ్ గారిపై పడి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఏం చేయలేదే. తండోపతండాలుగా జనాలు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని అసలు సార్ అది సార్ ఇది సార్ అని చెప్పి అసలు ఆయన మీద ప్రేమ అభిమానం కురిపించింది నేను కనపడలేదే. పర్యటనకు వెళ్ళాడు పిఠాపురంలో, విమర్శలు వచ్చేళ్ళకి వర్మ గారిని తీసుకొచ్చుకున్నాడు. తర్వాత జగనన్న కాలనీల పైన దుష్ప్రచారం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పేర్లు పెట్టుకునేది ప్రభుత్వ సొమ్ముతోటని, అది ద్వేషం కింద మాట్లాడాలని మాట్లాడవచ్చు. ఈ వ్యక్తే మరి అన్నా క్యాంటీన్ అని చెప్పి అన్నం తినేదాని మీద కూడా ఒక బొమ్మలు వేసుకునే వాళ్ళు మీరు. అన్నం మీద అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఏం అక్కడ దేవుడి బొమ్మలు వేసుకోలేరా? చంద్రబాబు నాయుడు గారి బొమ్మ బదులు, లేకపోతే ఎన్టీ రామారావు గారి బొమ్మ బదులు, లేకపోతే మీ బొమ్మ అవన్నీ అంటే కూడా ఏ అన్నం పరబ్రహ్మ స్వరూపం అని దేవుడి బొమ్మలు వేసుకోలేరా? అన్నం అందరికీ చెందింది, ఇది ఏ పార్టీకి చెందింది కాదు. మేము అన్నదానం చేయాలనుకుంటున్నాం, మా ప్రభుత్వం తీరిది, మేము అందరికీ ఆదర్శంగా నిలవాలనుకుంటున్నాం, మాకు దైవం అందరు సమానమే, కానీ అందుకే దైవం బొమ్మలు వేస్తున్నాం ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. ఏ ఏ హిందూ దేవుళ్ళ బొమ్మలో, లేకపోతే క్రైస్తవ బొమ్మో, లేకపోతే ముస్లిం బొమ్మో, అందరికీ ఇది అందరూ ఒక చోట కలిసి తినే ఒక శక్తిలాగా ఉంటుందని చెప్పొచ్చు కదా. అట్లా చెప్పం మనం. మనమైతే అవతలని దుష్ప్రచారం చేసేస్తాం, జగనన్న కాలనీలు మునిగిపోయినాయి మునిగిపోయినాయి అన్నారు. లేటెస్ట్ పవన్ కళ్యాణ్ కాలనీ, ఆ పవన్ కళ్యాణ్ గారి ఇళ్ల కాలనీ మునిగిపోయింది. ఆ 3.5 ఎకరం అంత కొన్నాడు, 3.52 సెంట్లు, 3 ఎకరాల 52 సెంట్లు అంత కొంటే ఆ స్థలం మొత్తం మునిగిపోయింది. ఇంకా మరి ఇంక పవన్ కళ్యాణ్ గారి స్థలం, ఆ ఇళ్ల స్థలం అది కూడా మునిగిపోయినప్పుడు ఇంకేంది? పవన్ కళ్యాణ్ గారికి ఆ పిఠాపురంలో జనాలు అయితే తగ్గారు, ఇది వాస్తవం, భారీగా తగ్గారు రావటం కూడా. Because ఎందుకంటే తన మాటల ఎలా ఉంటాయంటే అధికారంలోకి వచ్చాక ఒక మాట, అధికారంలో రాకముందు ఒక మాట. అధికారంలో రాకముందు పవన్ కళ్యాణ్ గారి సభలకు విచ్చలవిడిగా వచ్చేవాళ్ళు. ఈయన చెప్పే మాటలు నిజం చేసేస్తాడేమో చంద్రబాబు నాయుడు గారికి నేను ఎంత చెప్తే అంత, నేనే ప్రభుత్వ పరిపాలన వెనక నుండి నడిపిస్తాను. కానీ ఈయన అధికారంలోకి వచ్చాక అసలు ఈయన పరిపాలనలో ఏలు పెట్టింది లేదు, కనిపించింది లేదు, కనీసం అర్థమైంది లేదు, నేర్చుకుంటున్నాను అన్నాడు.
మరి ఎన్నాళ్ళు నేర్చుకుంటాడో చూడాలి. క్రైసిస్ మేనేజ్మెంట్ ఆల్రెడీ మనకు అర్థమయ్యి ఉంటుంది. పథకాలు అమలు చేసే తీరు మీరు ఇంకా అమలు చేయలేదు కాబట్టి మీకు ఇంకా దాని పూర్తి స్థాయిలో దాని మీద ఎక్సర్సైజ్ చేసే బాధ్యత ఏంది? ఇంతమంది అధికారులు మీకు ఏ రకంగా సూచనలు ఇస్తారు? సలహాదారులు వీధి నేర్చుకోవడం అంటే ఆల్రెడీ 100 రోజులు కావస్తుంది, ఇంకా నేర్చుకున్నానంటే ఇంకేమనాలి? ఇంకా ఈ 5 ఏళ్ళు నేర్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోకుండానే 9 నెలలు ఆయన ఎక్కి సీఎం అయినాక కరోనా లాంటి ప్రపంచవ్యాప్తంగా బాధపడుతున్న ఒక మహమ్మారి వస్తే 9 నెలలు ఎక్కిన దానికి ఆయన నేర్చుకుంటున్నానని కథలు చెప్పకుండా పూర్తి స్థాయిలో పనిచేశాడు కదా. ఇవన్నీ ఎవరికి కనపడవు. Because ఎందుకంటే క్రైసిస్ మేనేజ్మెంట్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా బురద జల్లే కార్యక్రమం చేయాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఒక పారాసిగ్నల్ వేసుకుని సరిపోద్దని జగన్మోహన్ రెడ్డి గారు అంటే దాని మీద విచ్చలవిడిగా ట్రోలింగ్, మీకు గుర్తుందో లేదో. ఒక రకంగా పరిపాలనలోకి వచ్చాక మీరు చేసే విధానాలపైన విమర్శించేదానికి ప్రతి అంశంలో మీరు అవకాశం ఇస్తూ ఉన్నారు. అంటే అంత తప్పులు తడకగా ఉంది మీ ప్రభుత్వం.